అందుబాటులోకి వస్తున్న సాంకేతికతను ఎప్పటికప్పుడు తనలో అప్డేట్ చేసుకుంటూ భారతీయ రైల్వే శాఖ తన ప్రయాణికులకు మెరుగైన సేవలు అందిస్తోంది. తాజాగా మరో అద్భుత ఫ్యూచర్ను భారతీయ రైల్వే శాఖ తన ప్రయాణికుల కోసం తీసుకొచ్చింది. అదే ipay-payment-gateway సేవలు అందుబాటులోకి తీసుకొచ్చింది. ఈ ప్రత్యేక యాప్ ద్వారా ప్రయాణికులకు మంచి సౌకర్యం అందుబాటులోకి వచ్చినట్లయింది. కాలం మారింది, మనిషి సేవల వాడకంలోనూ ఎంతో మార్పు వచ్చింది. ఒక్కప్పుడు రైలులో టికెట్ బుక్ చేసుకోవాలంటే రైల్వే స్టేషన్కు వెళ్లి మరీ బుక్ చేసుకోవాల్సి వచ్చేది. అందుబాటులోకి సాంకేతికత వచ్చాక నేడు చాలామంది రైలు టికెట్లను ఆన్లైన్లోనే బుక్ చేసుకుంటున్నారు. రిజర్వేషన్ కౌంటర్లకు వెళ్లి బుక్ చేసుకునేవారు చాలా తక్కువగా ఉంటున్నారు. టికెట్ బుక్ చేసుకోవడానికి దాదాపు వందకు ఎనభై మంది IRCTC యాప్నే వాడుతున్నారు. ఇంతటి సౌకర్యంలోనే ప్రయాణికులకు ఒక అసౌకర్యం మాత్రం ఉండేది. ఇలా ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకున్నప్పుడు కొన్ని సందర్భాల్లో టికెట్ కన్ఫర్మ్ అవ్వకపోవచ్చు. కానీ డబ్బులు మాత్రం కట్ అవుతాయి. అవి వెనక్కి రావాలంటే మూడు నుంచి ఐదు రోజుల సమయం పడుతోంది. ఇదే రైల్వే ప్రయాణికులకు ఎదురవుతున్న అతిపెద్ద అసౌకర్యం. ఇక ఆ అసౌకర్యానికి చెక్ పెట్టేలా తాజాగా రైల్వే శాఖ ఓ కొత్త యాప్ తీసుకొచ్చింది. అదేలాగో తెలుసుకోవాలంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లింక్ సేవ్ చేసుకుని మీ బంధుమిత్రులకు కూడా పంపించండి. భారతీయ రైల్వే శాఖ తీసుకొచ్చిన ఈ కొత్త యాప్ ఉపయోగాలేమిటో తెలుసుకుందాం. మనం IRCTC ద్వారా రైలు టికెట్ ఆన్లైన్లో బుక్ చేసుకుంటే అది కన్ఫర్మ్ కాకపోతే ఆన్లైన్లో చెల్లించిన డబ్బులు తిరిగి రావాలంటే మూడు నుంచి ఐదు రోజులు వేచి ఉండాల్సి వస్తోంది. ఇదే రైల్వే ప్రయాణికులకు అతిపెద్ద అసౌకర్యంగా చెప్పవచ్చు. ఈ సమస్యకు చెక్ పెట్టేలా తాజాగా భారతీయ రైల్వే శాఖ ipay-payment-gateway సేవలను అందుబాటులోకి తీసుకొచ్చింది. ఈ సేవలు అందుబాటులోకి రావడం వల్ల వచ్చే ప్రయాణికులకు కలిగిన ముఖ్యమైన సౌకర్యం ఏమిటి అంటే, ఇకపై టికెట్ బుక్ చేసుకుంటే టికెట్ కన్ఫర్మ్ అయితేనే డబ్బులు కట్ అయ్యే విధంగా ఈ కొత్త విధానాన్ని భారతీయ రైల్వే తెచ్చింది. ఈ సౌకర్యం వినియోగించుకోవాలంటే ఐఆర్సీటీసీలోని ipay-payment-gatewayలోనే టికెట్ బుక్ చేసుకోవాలి. ఈ సౌకర్యంతో ముందుగా డబ్బులు చెల్లించకుండానే ఈ టికెట్లను బుక్ చేసుకునే వ్యవస్థను రైల్వే తీసుకొచ్చింది. IRCTC యాప్ ద్వారా ipay-payment-gateway అందుబాటులోకి వచ్చింది. దీన్ని ఆటోపే అని కూడా అంటారు. ఈ యాప్ను యూపీఐ, డెబిట్ కార్డు, క్రెడిట్ కార్డులతోనే వాడుకోవాల్సి ఉంటుంది. టికెట్ కోసం పిఎన్ఆర్ రూపొందించినప్పుడే వినియోగదారుడి బ్యాంకు ఖాతా నుంచి డబ్బులు కట్ అవుతాయి. ఈ విధానం వల్ల వెయిటింగ్ లిస్ట్, జనరల్ లేదా తత్కాల్ టిక్కెట్లను బుక్ చేసుకోవడానికి ప్రయత్నించే వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. బెర్త్ చాయిస్ not మెట్ లేదంటే నో రూమ్ అని వచ్చినప్పుడు టికెట్ రద్దు చేసుకోవాలనుకుంటే ఈ యాప్ ద్వారా బుక్ చేసుకున్న వారికి మంచి ప్రయోజనకరంగా ఉంటుంది.
టికెట్ కన్ఫర్మ్ చార్ట్ ఫైనల్ అయిన తర్వాత కూడా తత్కాల్ ఈ టికెట్ వెయిట్ లిస్టులో ఉంటే cancellation charge, I R C T C convenience fee, mandate charge వంటివి మాత్రమే కట్ అవుతాయి. ఈ యాప్లో మీరు టికెట్ ఎనేబుల్ చేసుకోవాలంటే ఇలా చేయాలి. IRCTC వెబ్సైట్కి వెళ్లి ప్రయాణికుల వివరాలను నమోదు చేసి ఎంచుకున్న బెర్త్ కోసం బటన్ నొక్కాలి. ipay అని పిలిచే చెల్లింపు గేట్వేపై క్లిక్ చేస్తే వెంటనే కొత్త పేజీ ఓపెన్ అవుతుంది. Autopay, credit card, debit card, I R C T C cash, net banking ఆప్షన్లలో autopay ఎంచుకోవాలి. డబ్బులు కట్ అవడానికి యూపీఐ, క్రెడిట్, డెబిట్ కార్డుల్లో ఒకదానిపై క్లిక్ చేయాలి. ప్రయాణం నిర్ధారించి టికెట్ బుక్ అయితేనే ఖాతా నుంచి డబ్బులు కట్ అవుతాయి. లేదంటే ఎలాంటి కటింగ్స్ ఉండవు.
పాటు రాజకీయ, సినిమా, సామాజిక రంగ అంశాలపై ప్రత్యేక కథనాల కోసం మా Jaano jaago టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇతరులకు మా లింకులు షేర్ చేయండి.